బోధన్ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో రైల్వే గేట్ దగ్గర నేడు భారత్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టి నరసింహారెడ్డి, ప్రముఖ న్యాయవాది, బీజేపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ దేశాన్ని అభివృద్ధి దిశగా నడుపుతున్న ప్రపంచ దేశాలతో భారత్ని అగ్రస్థానంలో ఉంచడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఆపరేషన్ సింధూర్ నిర్వహించి ఉగ్రవాదంపై రాజీలేని పోరాటం చేస్తున్నారు. భారత త్రివిధ దళాధిపతులపై సైనికులకి భారత ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు. భారత ప్రజలు దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ప్రతి ఒక్కరిని ఆదర్శంగా తీసుకోవాలి అని వారు అడుగుజాడల్లో నడవాలి అని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బోధన్ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి గోపీకిషన్, ప్రధాన కార్యదర్శులు రాజుల దేవి, పవన్ కుమార్, అరవింద్, సుధాకర్ చారి, కోలీపాక బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలని మన మొత్తము ఏదైతే మొన్న సింధూర్లో ఆపరేషన్ సింధూర్ కాశ్మీర్లో జరిగిన దాని గురించి మనం తెలియజేస్తూ, ప్రజలందరికీ ఉత్సాహపరుస్తూ, ఎంకరేజ్ చేస్తూ, మనం రాబోయే ఎలక్షన్లో ఈ బోధన్ పట్టణం మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవలసిన అవసరం ఉంది. మన టౌన్ ప్రెసిడెంట్ యువకుడు గోపీకిషన్ గారి ఆధ్వర్యంలో మరి మంచి టీం ఉంది. ఆ టీం ప్రకారము మనము కనీసం పదిహేను నుంచి పదహారు సీట్లు గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కోరుకుంటూ, మనసా వాచ నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ ఉత్సాహపరుస్తూ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైందని కోరుకుంటూ ఈ సదావకాశం ధన్యవాదాలు తెలియజేస్తాను.
భారత్ మాతా కీ జై. నేడు భారత డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు బీజేపీ బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు బోధన్ పట్టణంలోని గురుద్వారా దగ్గర నిర్వహించడం జరిగింది. ఈరోజు మన దేశం కోసం ఎంతోమంది త్యాగమూర్తులు, త్యాగధనులు ప్రాణాలు అర్పిస్తే ఈరోజు మనకి స్వతంత్రం సిద్ధించింది. అలాంటి స్వతంత్రానికి ఈరోజు భారతమాత ముద్దుబిడ్డగా నరేంద్ర మోడీ గారు ఆ భారత్ మాత రుణము మరియు ఈ స్వతంత్ర త్యాగధనుల రుణాన్ని తీర్చుకుంటూ మళ్ళీ పునర్వైభవం అఖండ భారతం వైపు తీసుకువెళ్తున్న వారికి భారత ప్రజలందరూ మద్దతుగా నిలబడాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, భారతదేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఆపరేషన్ సింధూర్ని నిర్వహిస్తే ప్రపంచ దేశాలు కూడా భారత్ వైపు చూసి గర్వంగా నరేంద్ర మోడీ గారిని, భారత ప్రజల్ని మెచ్చుకుంటుంటే, భారత సైన్యాన్ని మెచ్చుకుంటుంటే, భారతదేశంలో ఉన్న కొంతమంది కుహానవాదులు ఈరోజు భారతదేశంలో ఉన్న ఐకమత్యాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తూ ఉన్నారు. అలాంటి వారందరికీ భారత ప్రజలు బుద్ధి చెప్పి దేశం నుంచి తరిమి వేయాలని చెప్పి కోరుతున్నాను కోరుతున్నాము.
బోధన్ పట్టణ ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు ఏదైతే యువత ముందుకొచ్చి ప్రాణాలు అర్పించి ఈ స్వతంత్రాన్ని సిద్ధించడం జరిగింది. మరి నేడందు మనమందరం కూడా ఈ స్వేచ్ఛావాయువులను మరి పీలుస్తా ఉన్నాం. చాలా ఆనందదాయకం. మరి ఏదైతే ఆ రోజుల్లో మరి స్వతంత్రం సిద్ధించింది, ఈ సిద్ధించిన స్వతంత్రాన్ని కాపాడుకునే విషయంలో ఎంతో మంది త్యాగదనులు మరి మరి త్యాగం చేసినటువంటి పరిస్థితులు. అంటే స్వతంత్రం వచ్చింది, మళ్ళీ ఈ స్వతంత్రాన్ని పూర్తిగా ఉంటుందా మళ్ళీ పోతుందా అనే ఆలోచనలో నేటి పరిస్థితులు మరి ఆందోళన ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ విషయంలో ప్రపంచ వేదికల ద్వారా కొంతమంది వ్యక్తులు మరి ఈ దేశం పట్ల ఏదైతే మరి అందరూ ఉమ్మడిగా ఉండి తెచ్చుకున్నటువంటి స్వతంత్రాన్ని మరి కొంతమంది వ్యక్తులు వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం మరి స్వతంత్రం సిద్ధించిన తర్వాత ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఏదైతే ఇతర దేశాల మీద మరి మొన్న పాకిస్తాన్ మీద జరిగినటువంటి దాడిని మరి ఆ దేశం పైన ఎటువంటి దాడి జరగలేదు, ఎటువంటి విమానాలు కానీ ఫ్లైట్లు కానీ కూల్చలేదని చెప్పేసి అని కొంతమంది వ్యక్తులు చిల్లర వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులు మరి ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ఎంతో ఆందోళన కలిగించిన విషయం. ముఖ్యంగా ఏదైతే స్వతంత్రం సిద్ధించిన తర్వాత ఆగస్టు పదిహేను మనం ఏ రకంగా మరి ఘనంగా నిర్వహించుకుంటామే, మరి ఆగస్టు పద్నాలుగో తారీఖు రోజున మరి విభజన గాయాలను కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఆ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా భారత్ జోడో అనే పేరు మీద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి భారత్ జోడో అనే పేరు మీద మరి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి సంఘటనలన్నీ కూడా మరి భారత్ జోడో కాదు, భారత్ అఖండ భారత్గా ఉన్నటువంటి మరి ఆనాడు పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ అఖండ భారత్లో మరి భాగాలే. మరి అట్లాంటి విషయంలో వాళ్ళు భారత్ జోడో కాదు, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అఖండ భారత్ జోడో అని చెప్పేసి మరి కార్యక్రమాలు తీసుకెళ్లాల. కాకపోతే మరి ఈ రోజుల్లో వాళ్ళు లౌకిక దేశంగా మరి సెక్యులర్ దేశంతో పేరుతో మరి ఈ దేశంలో మరి జరుగుతున్నటువంటి సంఘటనలు మొన్నటికి మొన్న మరి వినాయక చవితి మండపాలను కూడా రోడ్ల మీద పెట్టుకోవద్దని చెప్పేసి ఆంక్షలు విధిస్తూ మరి దేశంలో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ప్రభు ఈ ఈ దేశంలో సుస్థిరమైన ప్రభుత్వాన్ని నడిపిస్తున్నప్పటికీ కూడా కొంతమంది రాజకీయ శక్తులు, రాజకీయ వాదులు కుట్రలు కుతంత్రాలు చేసి మరి దేశాన్ని విచ్ఛిన్నం విచ్ఛిన్నం చేసే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా మనమందరం కూడా నేటి నుంచే యువత అందరం కూడా సంఘటితంగా ఉండాలి. సంఘటితంగా ఉండి ఏదైతే స్వతంత్రం సిద్ధించిందో దాన్ని చివరి వరకు మన తుది శ్వాస వరకు కూడా ముందుకు నడిపించుకుంటూ పోవాలా అనే ఆలోచనతోటి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రపంచ వేదికల ద్వారా దేశ ఔన్నత్యాన్ని మరి ఏదైతే ఈ దేశ శక్తిని సామర్థ్యాన్ని ప్రపంచ వేదికల ద్వారా మరి చూపిస్తున్న సందర్భం మరి నేడు మరి ఇట్లాంటి జరుగుతున్నాయి. ప్రధానమంత్రి గారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి సంఘటనలు లౌకిక శక్తులు ఏదైతే సెక్యులర్ వాదులు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తుదముట్టించే ప్రయత్నం చేయాలా. వాళ్ళందరినీ కూడా ఒక రకంగా మనం దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే ముఖ్యంగా రాబో రోజుల్లో ఈ యువత ఏదైతే ఉందో మరి సుస్థిరమైన ప్రభుత్వాన్ని, ఎంతో శక్తి గల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
భారత్ మాతాకి
జై.